సో హాయ్ ఫ్రెండ్స్, అన్నారు బాగున్నారు. వీడియో ఏంటంటే నా సామిరంగ అనే మూవీ వస్తుంది కదా, రాజ్ తరుణ్ గారిది, అల్లరి నరేష్ గారిది, ఇంకా మెయిన్గా అక్కినేని నాగార్జున గారి కింగ్ నాగార్జున గారి సినిమా వస్తుంది కదా. సో దీనికోసం అయితే ఒక బ్యానర్ చేయమని ఒక అన్న అడిగాడు. సో మీరు అడగండి, ఖచ్చితంగా ఒక రోజు లేట్ అయినా పర్లేదు నేను చేస్తాను. కానీ మనకి ఉపయోగపడేది అడగండి. అంటే కొంతమంది ఏమడుతున్నారంటే గోట్ బ్యానర్ చేయమని అంటున్నారు. అలాగా అంటే చిన్న చిన్నవి చేస్తే నాకేంటంటే వ్యూస్ రాదన్నమాట, వ్యూస్ రావన్నమాట. ఒకవేళ మీకు కావాలని చెప్పండి, నేను చేసి మీకు పర్సనల్గా ఇస్తాను. సో ఫ్రీగా చేస్తాను మీకు. సో మనకి సబ్స్క్రైబర్ అని చేస్తే చాలు, నేను ఫ్రీగా చేయిస్తాను. అంటే ఓన్లీ ఏమన్నా కావాలనుకున్న వాళ్ళు అన్నమాట, అంటే ఒకటే చేసిస్తాను, తర్వాత మళ్ళీ ఫ్రీగా తర్వాత మనీ కట్టాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను చూడండి. So first of all new shirt delete చేసుకుంటున్నాను. డిలీట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా లేయర్ సింబల్, కింద లేయర్ సింబల్, దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇమేజ్ సైజ్ అనేది యూట్యూబ్ తమ్నైల్ పెట్టుకోండి, మనకు బాగా సరిపోతుంది సైజ్ అనేది. ఇక్కడ మనకి ముగ్గురు ఇమేజెస్ వస్తాయి. ఇక్కడ పైన అక్కినేని నాగేశ్వరరావు గారు, నాగ చైతన్య గారు, అఖిల్ గారు, ఇంకా సంథింగ్ సంథింగ్ ఫొటోస్ రావడానికి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ నా సామిరంగ టైటిల్ రావాలి. ఇక్కడ కింద ఫ్యాన్స్ ఫొటోస్, ఇక్కడ ఏమైంది చిత్రం విడుదల సందర్భంగా కొంచెం కొటేషన్ లాగా పడుతుంది. ఇక్కడ మెయిన్ ఫోటో, ఏదైనా మెయిన్ ఫోటో తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం అనమాట. సో ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. సో ఒకే బ్యాక్గ్రౌండ్తో నేనైతే మొత్తం కంప్లీట్ చేశాను. సో ఆ బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుందాము. ఎక్కడుంది ఇదనమాట. సో ఈ బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత దీనైతే ఇక్కడ ఇలా చేసుకొని, సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. సో దీంట్లో మనైతే ఇటు ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసి చూడండి, ఇక్కడ ఇది వస్తుంది, ఇక్కడ చెప్పాను కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే మన బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే కొంచెం కలర్ ఫిల్టర్స్ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. కొంచెం లైటింగ్ అనేది, హ్యూ అనేది, హ్యూ లెవెల్స్ ఇవన్నీ కొంచెం పెంచుకున్న తర్వాత అప్పుడు మన ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేద్దాము. సో నేనైతే కొంచెం ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఇలా పెట్టుకున్న తర్వాత ప్లస్ బటన్ ఫ్రమ్ గ్యాలరీ చేసుకొని, సో నేనైతే ఒకటి ఇస్తాను, ఇదనమాట. సో మీకు గ్రూప్ ఇస్తానంటే ఇలా ముగ్గురు కలిసిందో ఇస్తాను, లేదా ఒకటి సింగిల్గా ఉన్నది కూడా ఇస్తాను చూడండి. సింగిల్గా ఉన్నదైతే మనకి ఈ టైప్ వస్తుంది అన్నట్టు. సో రెండుకి ఇస్తాను మీకు, రెండు కావాలంటే రెండు తీసుకోవచ్చు అనమాట. నేనైతే సింగిల్గా ముగ్గురు తీసుకున్నాను, ఎందుకంటే ముగ్గురు అయితే బాగా మంచిగా అనిపించింది నాకైతే. సో ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోండి. సో నేను ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత నేను లాక్ వేసుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత మనం ఏం చేస్తున్నాం, డ్రామెన్లోకి వెళ్ళి pen size, smoothness, blur radius పెంచుకున్న తర్వాత టచ్ చేస్తే మనకు చిన్న డాట్ లాగా వస్తుంది. ఆ డాట్ అనేది మనం ఏం చేస్తామంటే ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని రాజస్థాన్ కాడ ఒకటి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికి ఇట్లా లాక్ వేసుకొని మళ్ళీ ఇంకోటి తీసుకున్నాను. తర్వాత అలా కాలు కాడ ఒకటి పెట్టుకోండి. తర్వాత దీన్ని ఇంకోటి తీసుకున్నాను. నాగార్జున గారి ఇమేజ్కి కాళ్ళ కింద ఒకటి పెట్టుకోండి, పెద్దగా చేసుకోండి, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంది కాబట్టి. తర్వాత ఎన్నిటికి ఏం చేస్తారంటే ఒపాసిటీ తగ్గించుకోండి. ఒపాసిటీ తగ్గించుకుంటే ఏమవుతుందంటే షాడో అనేది అప్లై అవుతుంది అనమాట మనకి మన కింద. తర్వాత రాజస్థాన్ అల్లరి నరేష్ గారు కూడా కొంచెం తగ్గించుకున్నాను. సో అన్నిటికి మనకి ఒకేలాగా ఉండేటట్టు చూసుకోండి, అన్నిటికి ఒకేలాగా ఉండాలి. ఒకదానికి 50, ఒకదానికి 60 అలా కాకుండా అన్నిటికి 40 పెట్టుకొని అటు ఎక్కువ వద్దు తక్కువ వద్దు అనమాట. కొంచెం చూసుకోండి, మీరే చూసుకొని పెట్టుకోండి. అటు ఎక్కువ వద్దు తక్కువ వద్దు పెట్టుకున్న తర్వాత మనం పెట్టినా కదా ముగ్గురు పిఎన్జీలు అవి పైకి తెప్పించుకోండి. అప్పుడు ఏమవుద్దంటే ఒకేసారి అవన్నీ కిందకి వెళ్ళిపోతాయి అనమాట. వచ్చిన తర్వాత కొంచెం మనకి అడ్జస్ట్మెంట్ చేసుకుని రాజ్ తరుణ్ గారు కొంచెం ఇమేజ్ అని కొంచెం ఇలా జరుపుకొని, అల్లరి నరేష్ గారు కొంచెం ఇలా జరుపుకొని కొంచెం అన్ని కొంచెం కొంచెం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నా సామిరంగా టైటిల్ పిఎన్జీ తీసుకుందాము. సో ఆ టైటిల్ పిఎన్జీ కూడా నేను ఫోటో రూమ్లోనే రిమూవ్ చేసి పెట్టుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే ఈ ఫోటో అనేది డల్గా, బ్రైట్నెస్ తక్కువగా ఇవన్నీ ఇలా కనిపిస్తుంది కదా. దీనికి ఏం చేస్తారంటే కాంట్రాస్ట్ అనేది 100% పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత కాంట్రాస్ట్ చూసుకొని మీ ఇష్టం అన్నమాట, మీ ఎంత పెట్టుకున్నారు అక్కడ పెట్టుకోండి. బ్రైట్నెస్ తగ్గించుకున్నాను, శాచురేషన్ కొంచెం తగ్గించుకున్నాను. అప్పుడు ఏమైందంటే మనకి ఏంటంటే కొంచెం హెచ్డీలో కనిపిస్తుంది. చూసారు కదా హెచ్డీలో కనిపిస్తుందో. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఎక్కడ కావాలో నాకు ప్లేస్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తానంటే మీ ఇష్టం అన్నమాట, మీ నచ్చినట్టుగా పెట్టుకోండి. సో నేను కొంచెం పెద్ద చేసుకున్నాను, కొంచెం నా సామిరంగా అనేది కొంచెం పెద్ద చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టుకొని దీనికి ఏం చేస్తారంటే కొంచెం మనం చిత్రం విడుదల సందర్భంగా అని తీసుకున్నాం కదా, దానికి ఏం చేస్తానంటే చూడండి, నేనైతే ఇలా డబుల్ క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. దీంట్లో లాంగ్ ప్రెస్ చేసుకొని కాపీ చేసుకున్నాను. సో దీంట్లో ఏంటంటే మనం మహేష్ గారి బాబు గారిది టైటిల్ తీసుకున్నాం కదా, దీనికి ఏం చేస్తారంటే మనం ఏం చేస్తామంటే తెలుగు టైప్లో అక్కినేని అని తీసుకున్నాను అంతే. జస్ట్ అక్కినేని తీసుకున్న తర్వాత ఓకే క్లిక్ చేసుకొని డబుల్ క్లిక్ చేసుకొని ఇక్కడ మనకి మా ఉంది కదా, మా కాడ వచ్చేసరికి ఏంటంటే ఇది పండగకు వస్తుంది కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు, ఇవే మా సంక్రాంతి శుభాకాంక్షలు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి ఇక్కడ మనకి ఫాంట్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫాంట్ అనేది మీ ఇష్టం అనమాట. సో నేనైతే ఒక ఫాంట్ అప్లై చేసుకున్నాను, శ్రీకృష్ణ దేవరాయ. తర్వాత సంక్రాంతి ఇక్కడ మనకి బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్ దాన్ని ఇలా పెట్టుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట. పొన్నాల ఫాంట్ అయితే అప్లై చేసుకున్నాను సంక్రాంతి దానికి. తర్వాత దీంట్లోకి వెళ్ళిన తర్వాత దీంట్లో ఇది క్లిక్ చేసుకొని మధ్యలో క్లిక్ చేసుకున్నాను. అప్పుడు ఏమవుతుందంటే మనకి మధ్యలోకి వచ్చేస్తుంది. తర్వాత కలర్ అనేది దీంట్లో మీరు ఏం చేస్తారంటే ఇది తీసుకున్నాను నేనైతే. తర్వాత మళ్ళీ క్లిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోకి వచ్చి దీనికి ఏం చేస్తారంటే మనకి సంక్రాంతి అనే దానికి కొంచెం డిఫరెంట్ పెట్టుకుని, ఎందుకంటే మన పండగ కొంచెం వెరైటీ కనిపించాలి. తర్వాత దీనికి దీని ఏమంటారంటే స్ట్రోక్ అనేది వైట్ కలర్ ఇచ్చుకోండి, వైట్ కలర్ ఇచ్చుకోండి. వైట్ కలర్ ఇచ్చుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారు, షాడో అనేది కొంచెం ఒపాసిటీ తగ్గించుకో, బ్లాక్ అండ్ వైట్ బ్లాక్ తీసుకొని ఒపాసిటీ అనేది 28 పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది. సో మీకు ఎక్కడ కావాలనుకున్నారు అక్కడ ప్లేస్ చేసుకోండి. సో నేనైతే ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి రౌండ్ షేపు కొంచెం పిఎన్జీలు కావాలి. ఇక్కడ మనం ఫొటోస్ పెట్టుకున్నా అనుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే షేప్స్ తీసుకున్నాను. షేప్స్లోకి వెళ్ళిన తర్వాత రౌండ్ షేప్ తీసుకున్నాను. రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే షాడో అనేది బ్లాక్ ఇచ్చుకున్నాను, బ్లాక్ ఇచ్చుకున్నాను 28 పెట్టుకున్న తర్వాత దీని ఏం చేస్తారంటే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మీకు ఎంత సైజ్ కాకుండా అంత సైజ్ పెట్టుకొని, సో మీకు ఎన్ని ఫొటోస్ కలగకున్నారు, మీ ఊర్లో పెట్టుకుంటారా, మీ పెద్దవాళ్ళు పెట్టుకుంటారా, మీ ఇష్టం అనమాట. సో నేను కొంచెం నాకైతే సరిపోతుంది అనిపిస్తుంది. అంటే ఇట్లాంటివి ఇంకా కొన్ని పెట్టుకోవాలనుకుంటున్నాను. సో పెట్టుకున్న తర్వాత మనం ఇట్లాంటివి చాలా పెట్టుకోండి, మీ ఇష్టం అన్నమాట. మీకు ఎన్ని కలగకుండా పెట్టుకొని నేనైతే ర్యాండమ్గా పెట్టేస్తున్నాను. సో తర్వాత అనుకోవచ్చు మీరు ఎగురు దిగుడుగా ఉన్నాయి కదా బ్రో అని. సో మీరు తర్వాత ఎగురు దిగుడు లేకుండా పెట్టుకోండి. దానికోసం ఏం చేస్తారంటే మనం క్లిక్ చేసుకున్న తర్వాత మీకు ఎంత కలగకున్నారో అంత పెట్టుకొని, మీకు ఎక్కడ కలగకున్నారో అక్కడ పెట్టుకొని, సో చూసుకున్న తర్వాత సో మనకి ఇలాగ వచ్చిన తర్వాత మీరు నచ్చినట్టుగా పెట్టుకోండి. సో అంటే దీన్ని ఈ పుల్ల దాన్ని ఇలా టైప్ చేసుకుంటే మీకు ఈ టైప్ వస్తుంది అన్నట్టు. సో దీంట్లో మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ పెట్టుకోవడానికి వీలు ఉంటుంది అనమాట. పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా నక్కితే మనకి అది లైన్ అనేది కదలదు. తర్వాత మీరు నచ్చినట్టుగా లైన్గా పెట్టుకున్నాను అనమాట, ఇదనమాట. తర్వాత నేనైతే పిఎన్జీలు ఇస్తాను చెప్పాను కదా మనకి షేప్స్లో పెట్టుకోవడానికి. సో ఎలా పెట్టుకోవాలని ఇది ఎలా చేసుకోవడానికి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒకటి షేప్ అనేది కావాలి కదా. సో మనకి మన ఛానల్లో చాలా షేప్స్ ఉన్నాయి, మన షేప్స్లోనే పెడతాము ఆల్మోస్ట్, ఎందుకంటే మనకు షేప్స్లోనే మంచిగా అనిపిస్తాయి అనమాట. సో నేనైతే ఎలా పెట్టుకున్నాను చూపిస్తాను చూడండి. సో ఎగ్జాంపుల్కి ఇది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనకి టెక్స్చర్ అని ఉంటుంది. టెక్స్చర్లోకి వెళ్ళిన తర్వాత టెక్స్చర్లో మీకు నచ్చిన ఫోటో తీసుకోండి. సో నేనైతే రీసెంట్లోకి వెళ్తున్నాను. రీసెంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు నచ్చిన ఫోటో తీసుకుని అయితే ఈ ఫోటో తీసుకున్నాను. సో మనం టెక్స్చర్ అనే మన షేప్ అనేది ఏ సైజులో తీసుకోండి. మనం 1:1 సైజులో ఉంది కాబట్టి సో నేను 1:1 సైజులో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ఎక్కడ పెట్టుకున్నాను కదా, టిక్ మార్క్ ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనకి ఈ టైప్ వస్తుంది. సో తర్వాత ఇలా పెట్టుకొని మీకు నచ్చిన పెట్టుకొని సో చూసుకోండి మీ సైజ్ అనేది మీ అన్నీ చూసుకున్న తర్వాత మీ క్లారిటీ కానీ అన్నీ చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే క్లారిటీ లేకపోతే మంచిగా అనిపించదు ఫోటో అనేది. చూసారు కదా నీట్గా వచ్చింది. ఇలాగ మీ ఫొటోస్ అన్నీ పెట్టుకొని ఇక్కడ పెట్టుకున్న తర్వాత సో నేనైతే చూపించను కదా, ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ షేప్స్ అనేవి వస్తుంది. షేప్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇలాగ ఒక చూసుకోండి, ఆ సైజ్ ఈ సైజ్ సరిపోయేటట్టు చూసుకోండి. పెట్టుకున్న తర్వాత నీకేం చేస్తానంటే ఒపాసిటీ 0 పెట్టుకున్నాను, స్ట్రోక్ వాల్యూ 2 3 పెట్టుకున్నాను. 3 పెట్టుకున్న తర్వాత దీనికైతే వైట్ కలర్ తెచ్చుకొని దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ మనకి ఇలా స్క్రోల్ చేస్తే మనకి రెండైతే పొజిషన్ ఉంటుంది కదా, దీంట్లో రెండు మిడిల్కి తీసుకుంటే మనకి మధ్యలోకి వచ్చేస్తాయి మొత్తం. సో దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది అన్నట్టు. సో మన ఫొటోస్ అనేది అన్ని నీట్గా పెట్టుకున్న తర్వాత మన నాగార్జున గారి ఫొటోస్ అనేది పైకి తీసుకోండి. అప్పుడు ఏమైందంటే మంచిగా కనిపించడానికి అవకాశం ఉందన్నమాట. సో నేను పైకి అనుకున్నా చూడండి. ఇలా అనుకున్న తర్వాత ఆ ఫోటో అనేది కట్ కాకుండా ఉంటుంది. తర్వాత మన రాజ్ తరుణ్ గారి ఫొటోస్ ఇవన్నీ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం నచ్చినట్టుగా పెట్టుకున్నది నచ్చినట్టుగా పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత మన స్నాప్సీడ్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇవన్నీ ఎడిట్ చేసి పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో చూసారు కదా నీట్గా వచ్చింది. ఇంకా మీరు ఇంకా బాగా ఎడిట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనమాట. అంటే స్నాప్సీడ్లోకి వెళ్ళి ఇంకా ఈ ఫేస్ అనేది మన ఫేస్ అనేది ఈ ఫేస్ ఇక్కడ కొంచెం క్లారిటీ అనేది చేసుకోవచ్చు అనమాట. సో నేను చూపించడం లేదు. సో ఎడిటింగ్ అయితే ఏదిగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.